ఏపీ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో పూర్తి వివరాలకు వీడియోనైతే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఇంకా గ్రూప్లో జాయిన్ కాని వారు జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. ప్రజెంట్ ఏపీ ప్రభుత్వం నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని త్వరలోనే అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారన్నమాట. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందని చెప్పి తెలిపారు. ఈ నేపథ్యంలో దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేసి పొరపాట్లకు తావు లేకుండా రాష్ట్రంలో ప్రవేశపెడతామని చెప్పారు. అక్కడి రాష్ట్రాలలో అమలవుతున్న తీరును ప్రజెంట్ ఏపీఎస్ఆర్టీసీ అధికారులు పరిశీలించి ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారన్నమాట. తెలంగాణలో అనుసరిస్తున్న విధానమే ఏపీకి సరిపోతుందని చెప్పి భావిస్తున్నారంట. సో కొత్త జిల్లాల పరిధిలోపే పరిమితి ఉంటుందా, లేదా ఉమ్మడి జిల్లాల పరిధికి ఇస్తారా, లేక రాష్ట్రమంతా అవకాశం కల్పిస్తారా అనేది త్వరలోనే ఏపీ ప్రభుత్వం నిర్ణయించనుందనమాట. ఈ పథకం అమలుతో ఆర్టీసీకి నెలకు రెండు వందల కోట్ల రాబడి తగ్గుతుందని చెప్పి అంచనా వేశారు. సో మనకు ఈ ఏడాదిలోనే ఆగస్టు నెలలోపు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు రాబోతున్నాయి.